Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు బ్రేక్అవుట్ ట్రేడ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఓకే మనం బిగ్గర్ టైం ఫ్రేమ్లో చూస్తాం, దాన్ని లోవర్ టైం ఫ్రేమ్ కన్వర్ట్ చేసుకుని ఆపర్చునిటీ అనేది ఐడెంటిఫై చేస్తాం. దాని తర్వాత స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాలి, టార్గెట్ ఎక్కడ పెట్టాలి అనేది డిస్కస్ చేద్దాం. క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మన స్టూడెంట్ ఒక మేడం గారు ఒక మంచి ట్రేడ్ అనేది తీసుకొని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వెరీ డిసిప్లైన్గా లోవర్ టైం ఫ్రేమ్లో ఎంట్రీ తీసుకొని four to five percent return తీసుకున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎనీహౌ వాళ్ళు ఏం చేశారు అనేది కూడా ఒకసారి చూద్దాం. బిఫోర్ that friends, ఎప్పుడైనా సరే మనకి స్టాక్ అనేది మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది అనుకోండి. సో మనం చెప్పుకున్నాం కదా, కీ కీ మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి, like two hundred, hundred fifty, ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ స్లోప్ అనేది ఫ్లాట్ అవుతుందో, ఇక్కడ చూడండి ఫ్లాట్ అయిపోయింది. ఫ్లాట్ అయిందంటే దీని అర్థం ఏంటంటే సైడ్ వేస్లో ఉంది. ప్రాబ్లీ అక్కడ వాళ్ళు అక్యుములేట్ చేయొచ్చు, అంటే వాళ్ళ క్వాంటిటీ అనేది చిన్నగా బై చేస్తూ ఉండొచ్చు, లేదా డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తూ ఉండొచ్చు. బట్ ఎనీహౌ ఇక్కడ ఎప్పుడైతే సపోర్ట్ తీసుకొని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది అప్ సైడ్ అయిందంటే డెఫినెట్గా దీన్ని మనం అక్యుములేషన్ అంటాం. ఈ యొక్క బ్రేక్అవుట్ అయిన లెవెల్ దగ్గర మనం ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటాం. అఫ్ కోర్స్ ఏంటంటే స్మాల్ రిస్క్ అనేది తీసుకుంటాం, రివార్డ్ ఎప్పుడు కూడా వన్ is to two అనేది మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఎనీహౌ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం గమనించినట్టయితే రీసెంట్గా చూడండి, స్టాక్ వచ్చేసరికి మనకి నీట్గా అప్ ట్రెండ్లో ట్రేడ్ అవుతుంది. అప్ ట్రెండ్ అని ఎందుకంటున్నాను, స్లోప్ పాజిటివ్ ఉంది. బట్ వెరీ సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళిన తర్వాత స్టాక్ ఏమైందంటే పుల్ బ్యాక్ జరిగింది. సో ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట, అంటే ఇక్కడ నుంచి కూడా మళ్ళీ కిందకి వెళ్ళొచ్చు కదా. ఎస్, డెఫినెట్గా ఛాన్స్ అనేది ఉంది అక్కడ. బట్ టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క లెవెల్ అనేది అబ్జర్వ్ చేయండి, సపోర్ట్ తీసుకుంది ఇక్కడ and two hundred days key moving average పైన ట్రేడ్ అవుతుంది. ఇది one of the important parameter. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి రీసెంట్గా స్వింగ్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇది వచ్చేసరికి మనం రెసిస్టెన్స్గా కన్సిడర్ చేద్దాం. ఎందుకంటే ప్రైస్ ఇక్కడికి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ అదే లెవెల్కి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ అదే లెవెల్కి వెళ్ళింది. ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ట్రై చేసింది, బట్ బ్రేక్అవుట్ అయితే అవ్వలేదు. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఏం చేశారు, ఇక్కడికి వెళ్ళినప్పుడల్లా ప్రైస్ అనేది రిజెక్షన్ జరుగుతుంది, గమనించారా? ఎస్. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎలా ఎంట్రీ ప్లాన్ చేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే ఇక్కడ లాంగ్ కన్సల్టేషన్ జరుగుతుంది, above two hundred days moving average ఉంది. డెఫినెట్గా ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో మనం లాంగ్ ప్లాన్ చేసుకుంటాం. బట్ ఈ కేసులో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నామంటే చాలా పెద్ద రిస్క్ ఉంది. రిస్క్ ఎలా అంటున్నానంటే మళ్ళీ ఇక్కడ దాకా కూడా రావచ్చు, ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. అందుకని ఎప్పుడు కూడా మనం అనాలిసిస్ అనేది బిగ్గర్ టైం ఫ్రేమ్లో చేస్తాం, డైలీ టైం ఫ్రేమ్లో. ఎంట్రీ వచ్చేసరికి వన్ అవర్ టైం ఫ్రేమ్లో మనం ఫాలో చేస్తాం అనమాట. ఇక్కడ సేమ్ చార్ట్ నేనేం చేస్తున్నానంటే వన్ అవర్ టైం ఫ్రేమ్ అనే దానికి కన్వర్ట్ చేస్తున్నాను. సో ప్రస్తుతం వన్ అవర్ టైం ఫ్రేమ్లో చార్ట్ అనేది చూడండి. ఒక్కసారి మూవింగ్ యావరేజెస్ అనేది మనం అనాలిసిస్ చేసాం already, two hundred days moving average పైన ఉంది డైలీలో. So which is a bullish sign అనమాట ఇన్ జనరల్గా.
బట్ ఇక్కడ నారాయణ హృదయాలయ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ఒక లాంగ్ సపోర్ట్ అనేది తీసుకుంది. ఇక్కడ చూడండి, చాలా రోజులు ఇక్కడికి రావడం అంటే ఈ జోన్కి వచ్చినప్పుడల్లా బయర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా బై చేయడం, ఇక్కడ నుంచి పైకి వెళ్ళడం, మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ ఇక్కడికి రాగానే ప్రాఫిట్ అనేది బుక్ చేయడం అనేది జరిగింది. బట్ ఫ్రెండ్స్, లోవర్ టైం ఫ్రేమ్లో మనం ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ గ్యాప్ అప్ అయింది. The first thing ఏంటంటే ఏదో సంథింగ్ ఇందులో జరుగుతుంది. గ్యాప్ అప్ ఎప్పుడవుతుందంటే సమ్ గుడ్ న్యూస్ అనేది వచ్చినప్పుడు అది పబ్లిక్కి తెలియొచ్చు. రెండవది ఇంటర్నల్గా అంటే ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు, పబ్లిక్కి తెలియకుండా కూడా ఉండుండొచ్చు. మూడవది ఏదన్నా టెక్నికల్గా బ్రేక్అవుట్ అనేది జరుగుతుంది అనుకోండి, ఒక ఫోమో అనేది క్రియేట్ అవుతుంది అనమాట. అందుకని ఈ యొక్క ప్యాటర్న్ అందరూ కూడా ట్రాక్ చేస్తూ ఉంటే డెఫినెట్గా బ్రేక్అవుట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఒకటేసారి అందరూ వచ్చేసరికి బై చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా గ్యాప్ అప్ అనేది జరగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ కేసులో మనం బ్రేక్అవుట్ అనేది క్లియర్గా జరిగినట్టు గ్రహిస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే very good solid candle, first one అవర్లో ఎక్కడా కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది లేదు. సో దీన్ని మనం టెక్నికల్గా బుల్లిష్ మారుబోజు క్యాండిల్ అంటాం. ఫ్రెండ్స్, ఎప్పుడైతే విత్ గ్రేట్ వాల్యూమ్స్తో బ్రేక్అవుట్ అనేది జరిగిందో చూడండి, వాల్యూమ్స్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పారామీటరు. ఇక్కడ ఎక్కడ వాల్యూమ్స్ లేవు, అంటే మార్కెట్ చాలా సైలెంట్గా ఉంది. బట్ ఎప్పుడైతే ఇక్కడ గ్యాప్ అప్ అయింది, బ్రేక్అవుట్ అయిందో హ్యూజ్ వాల్యూమ్స్ వచ్చినాయి. సో డెఫినెట్గా సంథింగ్ is happening కాబట్టి మనం ఏం చేస్తామంటే టెక్నికల్గా ఈ క్యాండిల్ పైన మనం ఎంట్రీ ప్లాన్ చేసుకుంటాం. ఫస్ట్ వన్ అవర్ హై పైన మనం ఎంట్రీ ప్లాన్ చేసుకుంటాం, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం ట్రాక్ చేస్తున్నాం అండ్ బ్రేక్అవుట్ జరిగింది. బ్రేక్అవుట్ జరిగిన తర్వాత మనం ఎంట్రీ ఎలా ప్లాన్ చేయాలి అన్న విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఈ స్వింగ్ పైన మనం ఎంట్రీ ప్లాన్ చేస్తాం. సో ఇక్కడ చూడండి, ఒకసారి ఎంట్రీ టచ్ చేసిన తర్వాత పుల్ బ్యాక్ అయింది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి బ్రేక్అవుట్ అనేది జరిగిందో ఇక్కడ, సో పెద్ద క్యాండిల్ ఉంది కాబట్టి మనం ఇమీడియట్గా స్టాప్ లాస్ అనేది చూడండి, ఇక్కడ మన ఎంట్రీ అనేది జరిగిపోయింది కాబట్టి ఈ క్యాండిల్ కింద స్టాప్ లాస్ అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు. So anyhow very big stop loss ఉంది. బట్ ఇక్కడ రివార్డ్ అనేది మనకి at least one is to two అనేది మనం టార్గెట్ చేస్తాం అనమాట ఇన్ జనరల్. బట్ ప్రస్తుతానికి one is to one point eight అనేది రావడం జరిగింది. ఓకే, బట్ టూ అయితే రాలేదు. ఎప్పుడైతే మనకి వన్ is to one అనేది వచ్చిందో ట్రేడ్ అనేది మనం ట్రైల్ చేసుకోవచ్చు. నా ఏంటంటే మనం స్టాప్ లాస్ అనేది కాస్ట్ టు కాస్ట్ కూడా తీసుకురావడం అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా బ్రేక్అవుట్ జరిగేటప్పుడు ఒకటి మనం క్యాండిల్ స్టిక్ని ఫాలో అవుతాం, రెండోది వచ్చేసరికి వాల్యూమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. So at the same time రీసెంట్గా మన స్టూడెంట్ ఒకళ్ళు ఈ యొక్క స్టాక్ అనేది కూడా ట్రేడ్ అనేది తీసుకున్నారు. ఓకే, సో చూడండి డైలీ టైం ఫ్రేమ్లో చూడండి ఫస్ట్ స్టాక్ ఎలా ఉంది. యా ప్రాబ్లం ఇంతకుముందు అడిగినట్టున్నారు ఎవరో ఇక్కడ డబ్ల్యూ ప్యాటర్న్ అని చెప్పేసి. ఎనీహౌ ఆ టైంలో మనకి బ్రేక్అవుట్ అయితే జరిగింది. ఏది మూవింగ్ యావరేజ్ పైకి వచ్చేసింది. పైకి వచ్చిన తర్వాత చాలా పైకి వెళ్ళింది అనమాట, సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళి మళ్ళీ రిట్రేస్మెంట్ తీసుకుంది. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి కీ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుందో మనం ఓన్లీ లాంగ్ ట్రేడ్ మాత్రమే ప్లాన్ చేస్తాం ఈ కేసులో. సో అక్కడ మేడం గారు ఏంటంటే డబ్ల్యూ ప్యాటర్న్ అనేది చూసామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు ఒక లాంగ్ ర్యాలీ వచ్చింది, పుల్ బ్యాక్ వచ్చింది. అఫ్కోర్స్ పుల్ బ్యాక్లో కూడా మనం ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు based on the Fibonacci levels. So చూడండి, ఫిబొనాకి అనేది నేను ఒకసారి డ్రా చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా sixty one point eight retracement level దగ్గర ఈ యొక్క సపోర్ట్ అనేది తీసుకుంది. ఎనీహౌ మళ్ళీ చూడండి, స్ట్రాంగ్గా బాయ్ జరిగి పుల్ బ్యాక్ అనేది జరిగింది. ఇది కైండ్ ఆఫ్ డబ్ల్యూ ప్యాటర్న్ అనమాట. అయితే సేమ్ వన్ అవర్ టైం ఫ్రేమ్లో యొక్క బ్రేక్అవుట్ ఎంట్రీ అనేది ఈ క్యాండిల్లో జరిగింది. ఓకే, అయితే ఏంటంటే ఎంట్రీ తీసుకున్నాక ఇమీడియట్గా నాకు మెసేజ్ చేశారు, సార్ ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను, నాది కొద్దిగా లాస్లో ఉంది అని చెప్పేసి. But anyhow as per the rule ఏంటంటే స్ట్రిక్ట్గా మన స్టాప్ లాస్ అనేది మనం ఫాలో అవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎనీహౌ ఇక్కడ చూడండి, ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం చూస్తే చూడండి, బ్రేక్అవుట్లో కూడా ఈ క్యాండిల్ అనేది సాలిడ్గా క్లోజ్ అయింది. ప్రాబబ్లీ ఇక్కడ ఎంట్రీ జరిగింది. దాని తర్వాత మనం స్టాప్ లాస్ అనేది ఈ యొక్క స్వింగ్లో, ఎందుకంటే ఇది చిన్న స్టాప్ లాస్ అనమాట. అఫ్కోర్స్ ఈ క్యాండిల్ కింద పెట్టినా మనకి స్టాప్ లాస్ అనేది ట్రిగ్గర్ అవ్వలేదు, రైట్. బట్ ఎంట్రీ తీసుకోగానే ఈ క్యాండిల్లో ఇక్కడ పుల్ బ్యాక్ అనేది జరగగానే కొద్దిగా ప్యానిక్లోకి వెళ్ళిపోయారు, అది అతి సహజం అనమాట. బట్ the candle మనకి ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, సాలిడ్గా ఉంది, బుల్లిష్ మారుబోజు క్యాండిల్. అఫ్కోర్స్ ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. బట్ స్టిల్ ఏంటంటే మన రూల్స్ ప్రకారం ఈ యొక్క స్వింగ్లో అనేది తీసుకుంటే బెటర్. ఒకవేళ మీరు వెరీ కన్జర్వేటివ్గా స్టాప్ లాస్ అనేది ఇక్కడ మెయింటైన్ చేసినా ఇందులో అయితే స్టాప్ లాస్ జరగలేదు. బట్ I do recommend ఏంటంటే ఈ యొక్క స్వింగ్లో అనేది తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మన ఎంట్రీ అనేది ఇక్కడ ట్రిగ్గర్ అయిన తర్వాత, ఎందుకంటే ఈ క్యాండిల్ హై పైన మనం తీసుకోవాల్సిన నెసెసిటీ లేదు, సాలిడ్గా క్యాండిల్ అనేది క్లోజ్ అయింది కాబట్టి. సో ప్రాబబ్లీ మనకి స్వింగ్లో అనేది స్టాప్ లాస్ అయితే పెట్టుకోవచ్చు. అగైన్ ఇక్కడ కొంచెం పెద్ద స్టాప్ లాస్ ఉంది, around six percent stop loss అనేది ఉంది. బట్ అక్కడి నుంచి కూడా చూస్తే స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా ర్యాలీ అయింది. ఎందుకంటే ఇది నేను ప్రీవియస్గా వీడియోలో కూడా షేర్ చేశాను ఇవి. ఇక్కడ చూడండి, మనకి around six one is to six అనేది రావడం జరిగింది. Okay, simple trade setup, key moving average పైకి వచ్చింది అండ్ డబ్ల్యూ ప్యాటర్న్ కనిపించింది, one hour time frame consolidation breakout. Okay, దాంట్లో ఇంకొక ఎంట్రీ కూడా ఉంది యాక్చువల్గా, ఇక్కడ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు ఈ సాలిడ్ క్యాండిల్ పైన కూడా. ఎందుకంటే లాంగ్ కన్సల్టేషన్ తీసుకొని వోలటాలిటీ కాంట్రాక్షన్ లేదా అసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ కూడా కనిపిస్తుంది. ఇటువంటి ప్యాటర్న్స్ అనేది మనకి సింపుల్గా మూవింగ్ యావరేజ్ పైన ఉన్నప్పుడు కన్నా ప్లాన్ చేసుకున్నామంటే మన సక్సెస్ రేటు యాక్యురసీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనకి వన్ అవర్ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ చేసుకొని ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ ఎంట్రీ జరిగేటప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సిన ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే వాల్యూమ్స్. సో డెఫినెట్గా వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయా లేదా అనేది చెక్ చేయండి. హెవీ వాల్యూమ్స్తో కన్నా బ్రేక్అవుట్ అనేది జరుగుతుందంటే మన ట్రేడ్ అనేది సక్సెస్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ సింపుల్గా మనం బే బ్రేక్అవుట్ అనేది ఫాలో అయ్యే పద్ధతి. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ వీడియో నచ్చింది అనుకోండి, తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.